Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కూడా స్పైడర్ లిల్లీ పూసిందండి. అది కూడా మీకు చిన్న క్లిప్ పెట్టాను. రైస్ అయితే ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఈరోజు చారు అయితే పెడుతున్నానండి. రసం, మిరియాల రసం. చారు చాలా బాగుంటుంది. మిరియాలు అన్నీ వేసుకుని చారు రసం పౌడర్ అనేది కూడా తయారు చేసే విధానం ఎలాగ అనేది ఒక వీడియోలో మీకు చేసి చూపిస్తాను. ఈ చారు కంపల్సరీ మిరియాలు, ధనియాలు ఇవన్నీ వేసుకున్నది రసం పౌడర్ ఒకటి తయారు చేసి పెట్టుకుంటానండి. ఆ పౌడర్ వేసి కాసుకుంటే బాగా మరగబెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం గొంతు బాగోలేనప్పుడు, కొంచెం రొంపగా ఉన్నప్పుడు ఇలాంటివి మనం వాడుతూ ఉంటే రసం అలాంటివి కాసుకుని మనం రైస్లో కనుక మనం వాడుతూ ఉంటే చాలా బాగుంటుందండి. గొంతు కూడా బాగుంటుంది. నేను ఇది ఈరోజు రసం పెట్టుకున్నాను. రసంలోకి చింతపండు అయితే నేను చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. తీసుకుని బాగా పిసుకుని పక్కన పెట్టుకుని దాంట్లోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, టమాటా ఇవన్నీ వేసుకుని రసం పౌడర్ వేసుకుని మరిగించి పక్కన పెట్టేసుకున్నాను. చారు పోపు అయితే పెట్టుకుంటున్నానండి. చారు పోపుకి కంపల్సరీ ధనియాలు, మిరియాలు అవన్నీ ఉంటేనే బాగుంటుందండి. పోపు వేసుకునే వాళ్ళైతే మిరియాలు, ధనియాలు కూడా చారు పోపులో వేసుకోవచ్చు, లేదంటే పొడి రూపంలో కూడా కొట్టు వేసుకోవచ్చు. మెంతులు, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఉల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని చారు పోపు అయితే నేను పెట్టుకుంటున్నాను. ఈ పోపు చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒక్కొక్కరు ఉల్లిపాయ వేసుకుంటారు, ఒక్కొక్కరు ఉల్లిపాయ వేసుకోరు. మీకు ఎలా నచ్చితే అలాగా మనం చారు పోపు అనేది పెట్టుకోవచ్చు. చారు పోపు పెట్టేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది రసం అనేది. ఈ రసం కొంతమంది రసం అంటారు, కొంతమంది చారు అంటారు. ఇది ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుందండి. పోపు అయితే పెట్టేసుకున్నాను. ఈ రోజు అయితే ఈ రసంలోకి ఆమ్లెట్లు అయితే వేస్తున్నాను. కొంచెం దోసకాయ ఉందండి, ఆ దోసకాయ కూడా పచ్చడి అనేది చేస్తున్నాను. కొంచెం కమ్మగా కొద్ది కొద్దిగా కారం కూడా లైట్గా కారం ఉంటే బాగుంటుంది. దోసకాయ పచ్చడి అనేది పచ్చి పచ్చడి చేస్తున్నాను, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్టు, కారం ఇవన్నీ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుంటే మనం ఎగ్ కొట్టు వేసినప్పుడు చాలా బాగా కలుస్తుంది. దాన్ని బాగా మనం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాతే మనం ఆమ్లెట్ అనేది వేసుకోవాలి. అప్పుడే ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా బాగా వస్తుంది. ఈరోజైతే ఆమ్లెట్లు వేస్తున్నాను. చారులోకి, రసంలోకి ఆమ్లెట్ అనేది టేస్ట్ బాగుంటుంది తినడానికి కూడా. వేడి వేడి అన్నంలోకి రసం వేసుకుని చక్కగా తిన్నట్లయితే గొంతు రొంప అనేది తొందరగా కూడా తగ్గుతుందండి. ఈ విధంగా కనుక ట్రై చేయండి. ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు, కొంచెం గొంతు మారినా, కొంచెం గొంతుగా రొంపగా ఉన్నా మనకి అలాంటప్పుడు మనం ఇలాగ మిరియాల రసం కాసుకుని ఇలా ఆమ్లెట్ కానీ ఏదైనా ఒక ఫ్రై రూపంలో ఏదో ఒకటి చేసుకుని తిన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆమ్లెట్ అయితే నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎగ్తో వేసుకునే ఆమ్లెట్ కూడా మనకి ఆయిల్ అనేది బాగా ఎక్కువ అయితే పట్టదు. ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది.
కారం వేసుకుని ఉప్పు వేసుకుని, ఒక్కొక్కళ్ళు అయితే కొంచెం ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అవన్నీ కూడా వేసుకుంటారు, క్యాప్సికమ్ వేసుకుంటారు, టమాటా వేసుకుంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా వేసుకుంటారు. నేనైతే ప్లెయిన్గానే వేస్తున్నాను ఈరోజు ఆమ్లెట్ అనేది. చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి ఇలా చేసుకోవడం వల్ల. ఆమ్లెట్ అనేది బాగా వేగనవసరం లేదు. ఇలా కొద్దిగా వేపుకున్న తర్వాత బాగా వేగి వేగితే బాగోదండి, ఇలా ఉంటేనే బాగుంటుంది ఆమ్లెట్. నేను మిరియాలతో కూడా ఆమ్లెట్ అనేది వేయడం మీకు చూపిస్తున్నాను. మిరియాల పొడి కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఒక ఎగ్ తీసుకున్నాను, బాగా బీట్ చేయాలి దాన్ని. బాగా మనం ఎంత బాగా కలుపుకుంటామో అంత ఫ్లఫీగా వస్తుంది ఆమ్లెట్ అనేది. నేను ఎక్కువ మిరియాలతోనే ఇష్టపడతానండి ఆమ్లెట్ అనేది. నాకు కారం కన్నా మిరియాలతో ఇష్టం, అందుకే కొంచెం మిరియాలు పొడి వేసుకుని నేను ఆమ్లెట్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, చూడడానికి తెల్లగా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు రొంపగా ఉన్నప్పుడు ఇలాంటివి కనుక చేసుకుని తిన్నట్లయితే ఆమ్లెట్లు అయ్యి తొందరగా తగ్గుతుందండి, గొంతు కూడా చాలా బాగుంటుంది. ఇదిగో ఫ్లఫీగా చక్కగా వస్తుందండి. ఇలా కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఉల్లిపాయ వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. నేనైతే అవి ఏం వేయడం లేదు. మనం ఆల్రెడీ రసం పెట్టాను అన్నాను కదా, ఆ రసం పెట్టిన దాంట్లో కొంచెం ఘాటుగా ఉంటుంది. మిరియాలు, ధనియాలు ఇవన్నీ కూడా నేను పొడి వేసి కాసుకున్నాను కనుక సరిపోతుంది. అందుకే నేను ఈ విధంగా చేసుకున్నాను ఆమ్లెట్లు అనేవి. దోసకాయ ఉందండి, దోసకాయ పచ్చడి అనేది చేస్తున్నాను. జీలకర్ర, పచ్చిమిర్చి వేసి బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసుకోవాలండి. దోసకాయ పచ్చడికి శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లిపాయ ఇవన్నీ కూడా వేపుకుని పక్కన పెట్టుకోవాలి. అవి కూడాను మీకు అవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే పోపు పెడతానండి తర్వాత దోసకాయ పచ్చడికి కరివేపాకు ఇవన్నీ వేసి, అందుకే అవి చూపించాను. దోసకాయ ముక్కలను కూడా ఒక్కసారి వేసి వేపుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నీ వేయకూడదండి, కొంచెం ముక్కలు వేసి వేపుకోవాలి. కొంచెం మెత్తబడిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. పచ్చి ముక్కలు కూడా వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఆ గ్రైండింగ్ చేసేటప్పుడు కూడా కచ్చాపచ్చాగా ఉంటేనే దోసకాయ పచ్చడి బాగుంటుంది. కొద్దిగా మెత్తగా చేసినప్పటికీ తర్వాత ముక్కల్లో కొంచెం కచ్చాపచ్చాగా చేసుకోండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ పచ్చిమిర్చి పెద్ద కారం లేవండి, గింజ ఉన్నప్పటికీ కూడా కమ్మగానే ఉన్నాయి. ఒక వెల్లుల్లిపాయ వేసి నేను సరిపడగా ఉప్పు వేసాను. చింతపండు అయితే వేయనవసరం లేదు, ఆల్రెడీ దోసకాయ పుల్లగా ఉంటుంది, కొంచెం గింజలు కూడా పుల్లగా ఉన్నాయి, అందుకే చింతపండు అనేది వేయట్లేదు. అవి కొంచెం మెత్తగా అయిన తర్వాత వీటిని కచ్చాపచ్చగా చేసి మనం తీసి పక్కన పెట్టేసుకోవడమే. చట్నీ అనేది మనకు తయారైపోయింది. దోసకాయ పచ్చి పచ్చడి చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి, ముక్క కూడా తగులుతూ ఉంటుంది. పోపు పెట్టేసుకుని ఇందులో కలుపుకోవడమే. పోపుకైతే మీకు ఇందాక చూపించాను కదా, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా పోపు పెట్టుకోవాలి. పోపు అప్పటికప్పుడు పెట్టుకుంటేనే బాగుంటుంది. ఈ దోసకాయ పచ్చడి అనేది ఎక్కువ నిలవ ఉంటే బాగుంటుందండి. ఒక రోజులో మనం తినేసేటట్లుగా అయితేనే ఇలాంటి పచ్చళ్ళు చేసుకోవాలి. రోటు పచ్చళ్ళు అంటారు కదా, అలాంటివి ఇవి చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇదిగోండి, ఇలా పోపు పెట్టేసుకోవడమే.
కరివేపాకు అనేది కొంచెం లేతగా ఉంటే బాగుంటుందండి. కరివేపాకు ఎంత బాగా వేగితే అంత టేస్ట్గా ఉంటుంది. ఎల్లుల్లిపాయని పోపు చాలా బాగుంటుంది. ఇంతేనండి పచ్చడి చేసుకోవడం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.